హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే పిల్లలకు చ, ఛ, జ, ఝ ఈ పదాలు నేర్పించాం కదండి. అయితే ఈరోజు ట, ఠ, డ, ఢ, అణ ఈ పదాలను పిల్లలకు నేర్పిద్దామండి. అయితే ఎవరికైతే మనం ఆ నుండి ఝ పదాలు నేర్పించామో వాళ్ళకి, ఎవరైతే కొన్ని పదాలు రాక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి కొత్త పదాలు నేర్పించకండి. ఫస్ట్ వాళ్ళకి అక్కడ వరనే స్టాప్ చేయండి. అక్కడ ఆ పదాలు ఫస్ట్ వచ్చేలా చూడండి, తర్వాతనే క్రొత్త పదాలను నేర్పించండి. ఓకేనా అండి? మళ్ళీ అన్నీ వాళ్ళకి నేర్పించడం వల్ల వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఏది కూడా సరిగా రాయకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క పదం కూడా పిల్లలకి వచ్చి వచ్చిన తర్వాతనే క్రొత్తవి నేర్పించండి. మనము వచ్చే పిల్లలకు ఈ పదాలన్నీ కూడా నేర్పిస్తున్నాం కదండి. అయితే అందరి పిల్లలు ఒకేలా ఉండరు కదా. కొంతమంది లేట్గా నేర్చుకుంటారు, కొంతమంది ఫాస్ట్గా నేర్చుకుంటారు. ఎవరైతే ఫాస్ట్గా నేర్చుకుంటున్నారో అలాంటి పిల్లలకు ఇప్పుడు మనము టా, ఠ, డ, ఢ, ణ ఈ పదాలు నేర్పించండి. ఎవరైతే కొంచెం స్లో లర్నర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి మాత్రం కొంచెం మీరు టైంను తీసుకొని పిల్లలకు అవి ప్రాక్టీస్ చేసిన తర్వాతనే ఇవి నేర్పించండి. ఎందుకంటే పిల్లలను ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళను కొట్టడం కానీ తిట్టడం కానీ అలాంటివి చేయకండి. నెమ్మదిగా నేర్చుకుంటారు. తర్వాత వాళ్ళే ఇవన్నీ వస్తే వాళ్ళే చక్కగా పెద్ద పదాలు కూడా నేర్చుకుంటారు. ఓకేనా అండి? మరి ఈరోజు మనం ఈ పదాలను పిల్లలకు నేర్పిద్దాం.
చూసారు కదండి, చదర, చందనం, జలజ, జషం, చ, ఛ, జ, ఝ వీటితో మనం పదాలు పిల్లలకు నేర్పించాం కదండి. ఈరోజు టా. టాతో టప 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 ఏం పడతాయి? చినుకులు పడతాయి. వర్షం అంటే పిల్లలందరికీ ఇష్టం. వర్షంలో ఆడుకోవాలి, డ్యాన్సులు వేయాలి, పడవలు చేసి వర్షంలో పడుతుంటే ఆ వాటర్లో వదలాలి అనేది పిల్లలకి ఇష్టం. టపటప చినుకులు పడతాయి. ఓకేనా అండి? ఇలా నెక్స్ట్ ఠ. దీనికి పదాలు రావు కాబట్టి కాక్షరం పడితే కన్ ఠం కంఠం. ఇలా అంటే ఇక్కడ టా అనేది ఇక్కడ వచ్చిందనమాట. కంఠం, మెడ, నెమలి కంఠం ఎలా ఉంటుంది, ఏ రంగులో ఉంటుంది, పిల్లలకు వాళ్ళ కంఠం ఎలా ఉంది, అలా మనం పిల్లలకు నేర్పించవచ్చు. నెక్స్ట్ డ, డబ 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 శబ్దం ఎలా వస్తుంది? ఏదైనా ఒక బాక్స్లో మనము ఏవైనా బియ్యమైనా లేదంటే డబ్బులు వేసినా సౌండ్ ఎలా వస్తుంది? డబ డబ శబ్దం వస్తుంది. మనము దివాళీ అప్పుడు మనము కాలుస్తాం కదండి లక్ష్మీ బాంబులు, లేకపోతే ఇంకా వేరే వేరే బాంబులు కాల్చినప్పుడు మనకు శబ్దం ఎలా వస్తుంది? డబడబా డబడబా శబ్దం వస్తుంది. అలా పిల్లలకు చెప్పాలి. నెక్స్ట్ ఢ, ఢమ ఢమ, లేకపోతే ఢమ్ ఢమ్. ఈజీగా నేర్పిద్దాం. ఢమ్ ఢమ్, ఇది కూడా సౌండే. మనము బ్యాండ్ కొట్టినప్పుడు పిల్లలు డ్యాన్స్ వేస్తారు కదండి మ్యారేజెస్లలో, లేదంటే మనకు కొన్ని జాతరలలో కూడా పిల్లలకు మోగిస్తారు. అప్పుడు పిల్లలు చాలా డ్యాన్స్ వేస్తారు. అది ఎలా శబ్దం వస్తుంది? ఢమ్ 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 అని. నెక్స్ట్ మేఘాలు, వర్షం పడేటప్పుడు మేఘాలు ఎలా ఉరుముతాయి? ఢమ్ ఢమ్ ఇలా. నెక్స్ట్ అణ, ఇది అనాతో డైరెక్ట్గా ఉండవు కాబట్టి కణ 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 కణ, లేకపోతే కంకణం కంకణం, కణకణ కనకన. ఏం కాలుతుంది? నిప్పులు. బాగా ఎర్రగా నిప్పులు కాలితే దాన్ని కనకన కాలుతున్నాయి అని అంటారు. మనకు ఇనుప వస్తువులు మనకు తయారు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిప్పులలో ఆ వస్తువులను వేసి కనకన కాల్స్తే అది షార్ప్ అవుతుంది.
కాబట్టి అలా పిల్లలకు మనం నేర్పించాలండి. చూడండి, ట టపటప, ఠ కంఠం, డ డబడబ, ఢ ఢం ఢం, న కణ కణ. అణ అనైతే చదవం కదండి, నా కణ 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 కణ. చూడండి, ఇక్కడ డబ డబ అన్నిట్లో టూ టూ లెటర్స్ వచ్చాయి, ఒక కంఠంలో తప్పితే. చూడండి, టపటప, కంఠం, డబడబ, ఢం ఢం, కణ కణ. ఇలా పిల్లలకు నేర్పించండి. ఇంకా మీకు ఇంకా చాలా రకాలుగా, అంటే అందరికీ ఒకటే రకమైన క్రియేటివిటీ ఉండదు కదండి. ఇంకా మీరు కొన్ని యాడ్ చేయొచ్చు. నేను నిప్పులు కనకన మండుతాయని చెప్తున్నా, ఇంకా మీరు వేరే రకంగా కూడా చెప్పొచ్చు. టపటపా వర్షం కురుస్తుంది, టపటపా చినుకులు పడతాయి, ఇలా అంటే మీకు నచ్చినట్టుగా మీరు చెప్పండి. ఓకేనా అండి? ఇలా పిల్లలకు పెట్టించండి. నెక్స్ట్ నేనేంటంటే ఈ ఈ దీంట్లో చెప్తున్నా కదండి, ఇదైతే ఎరేజ్ చేయొచ్చు ఈజీగా, స్లేట్లో కూడా చేయొచ్చు. బట్ నేను ఏంటంటే ఇది తీసుకున్నానండి. మీరు ఈ స్లేటే కంపల్సరీ వాడండి, ఎందుకంటే దిద్దడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దిద్దడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఈ స్లేట్నే వాడండి. చూడండి, ఇలా టపటప, కంఠం, డమడమ, ఢమ్ ఢమ్, కనకన. అంటే పిల్లలకు ఈ స్లేట్లో అయితే దిద్దడానికి అవకాశం ఉంటుంది, దాంట్లో అంతగా దిద్దడం రాదు కాబట్టి ఈ స్లేటే బాగుంటుంది. కాబట్టి పిల్లలకు ఇవి స్లేట్లో పెట్టించండి, దిద్దించండి. ఓకేనా అండి? అలాగే నోట్బుక్లో కూడా రాయించండి.
చూసారు కదండి, మరి పిల్లలకు ట, ఠ, డ, ఢ, అణ ఈ పదాలు నేర్పించాం కదా. ఇవి బాగా ప్రాక్టీస్ చేయించండి, పిల్లల చేత రాయించండి. ఓకేనా అండి? మరి ఇంకా తర్వాత నెక్స్ట్ వీడియోలో మిగతా లెటర్స్తో వచ్చే పదాలను పిల్లలకు నేర్పిద్దామండి. మరి మీరు ఖచ్చితంగా పిల్లల చేత రాయించండి, దిద్దించండి, ప్రాక్టీస్ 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 బాగా చేయించండి. వాళ్ళకు ఒక సబ్జెక్ట్లో మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు అంతగా డెవలప్ అవుతారు, వాళ్ళు చక్కగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలను మాత్రము మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా మీకు ఎన్ని పనులు ఉన్నా సరే పిల్లల చేత రాయించండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.